గౌరవ మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా పోలీసు వందనం స్వీకరించాల్సిందిగా మేయర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
गार्ड
గౌరవ మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా పోలీసు వందనం స్వీకరించాల్సిందిగా మేయర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
गार्ड निरीक्षण के लिए हाजिर है।
చీఫ్ జాయింట్ కమిషనర్ శైలజ. ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో అమలు జరుగుతున్న
లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించే దిశగా అడుగులు వేస్తోంది. నాటి నేటి తరాల ఉద్యమ స్ఫూర్తితో మరింత అభివృద్ధి దిశగా అడుగులు వేద్దాం. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజాపాలన దిశగా అడుగులు వేస్తోంది. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన ధ్యేయంగా ప్రభుత్వం కృషి చేస్తున్నది. ఇటీవలే ఉద్యోగుల ఆశలు నెరవేర్చేలా జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. పేదల ఆరోగ్య రక్షణే ధ్యేయంగా రాజీవ్ ఆరోగ్యశ్రీలో ఐదు లక్షల రూపాయల వరకు అందిస్తున్న వైద్య సేవలను పది లక్షల రూపాయలకు పెంచిన పెంచి పేదలకు ఆరోగ్య భరోసా కల్పించింది. రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఆర్థిక సాధికారతకు పెద్దపీట వేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత రవాణా సౌకర్యం కల్పించడంతో పాటు మహిళల పేరు మీద ఉన్న గ్యాస్ కనెక్షన్కు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందజేయడం జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం జిహెచ్ఎంసీని ఆర్థికంగా ఆదుకోవడానికి పాలన చేపట్టిన నెల రోజుల్లోనే పదకొండు వందల కోట్ల రూపాయల నిధులను కేటాయించి అండగా నిలిచింది. అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్ బడ్జెట్లో బల్దియాకు మూడు వేల అరవై ఐదు కోట్లను కేటాయించిందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఈ సందర్భం ఈ సందర్భంగా పెద్ద మొత్తంలో బల్దియాకు నిధులు కేటాయించిన ముఖ్యమంత్రి గారికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా జిహెచ్ఎంసీలో చేపట్టిన చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు క్లుప్తంగా మీ ముందు ఉంచుతున్నాను. స్వచ్ఛదనం పచ్చదనం. గ్రేటర్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ఆగస్టు ఐదు నుండి తొమ్మిదో తేదీ వరకు నిర్వహించడం జరిగింది. గతంలో కంటే ఈ కార్యక్రమంలో ఐదు అంశాలను పరిగణనలోనికి తీసుకొని ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క రోజు చేపట్టి ప్రజలు, ప్రజా ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. మొదటి రోజు శానిటేషన్, రెండవ రోజు దోమల నిర్మూలన, మూడవ రోజు చెరువుల పరిరక్షణ, నాలుగవ రోజు నాలాస్ క్లీనింగ్, ఐదవ రోజు వనమహోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది.
మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు. వర్ష వర్షాలతో ప్రజలకు ఎలాంటి అసౌ అసౌకర్యం కలగకుండా రోడ్డుపై వాటర్ లాగింగ్ పాయింట్ల వద్ద నిలిచిన నీటిని ఎప్పటికప్పుడు తొలగించేందుకు ఈ బృందాలు పనిచేస్తాయి. ఈ సంవత్సరం రెండు వందల ముప్పై ఎనిమిది స్టాటిక్, నూట యాభై నాలుగు మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు ఏర్పాటు చేసి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా నిలిచిన నీటిని వెంటనే తొలగిస్తున్నాం. గ్రేటర్లో నూట నలభై ఒక్క వాటర్ లాగింగ్ పాయింట్లను గుర్తించి ప్రమాదం సంభవించకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాం. ఎమర్జెన్సీ టీంలను ఏర్పాటు చేయడంతో పాటు లోతట్టు ప్రాంతాల్లో ప్రజల వరద ముంపుకు గురైన సందర్భంలో వారికి సహాయం అందించడం కోసం హెడ్ ఆఫీస్, జోనల్, సర్కిల్ కార్యాలయాల్లో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశాం. ప్రజలను ఆపద నుండి ఆదుకునేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు అన్ని వేళలా అండదండగా అప్రమత్తంగా ఉన్నారనే మనోధైర్యాన్ని కల్పించేందుకు కృషి చేస్తున్నామని తెలియజేస్తున్నాను. డీసిల్టింగ్, ప్రీ మాన్సూన్, పోస్ట్ మాన్సూన్తో పాటుగా మాన్సూన్ సందర్భంగా నాలాల్లో వ్యర్థాలను తొలగించడం నిరంతర ప్రక్రియగా కొనసాగుతుంది. గ్రేటర్లో స్టామ్ వాటర్ నాలా మొత్తం పదమూడు వందల రెండు కిలోమీటర్లు కాగా అందులో మూడు వందల తొంభై కిలోమీటర్ల ప్రధాన నాలా గలదు. వ్యర్థాల వల్ల నాలాలలో నీరు నేరుగా వెళ్లకుండా ప్రవాహం నిలిచిపోయి లోతట్టు ప్రాంతాల ముంపుకు గురి గురి కాకుండా నిరోధించే నిరోధించేందుకు నాలా పూడిక తీత కార్యక్రమాన్ని ప్రతి ఏటా చేపడుతున్నాం. ఈ ఆర్థిక సంవత్సరం యాభై ఆరు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల వ్యయంతో రెండు వందల ఒకటి పనులు చేపట్టి తొమ్మిది వందల తొమ్మిది పంతొమ్మిది కిలోమీటర్ల పొడవు పూడిక తీత తీయాలని నిర్ణయించడం జరిగింది. ఇప్పటి వరకు ఎనభై తొమ్మిది శాతం పూడిక తీత పూర్తి చేశారు. వాటర్ హోల్డింగ్ స్ట్రక్చర్స్ భారీ.